ఇక్కడ మరి సెక్యూరిటీ పెద్దగా ఉండదు కాబట్టి సో ఇట్లా పెద్ద పెద్ద గేట్లు. ఇక్కడ చీకట్లో పెద్ద ఇబ్బంది ఉండదండి, ఎందుకంటే మన మొహాలు కూడా నల్లంగానే కనపడతాయిగా. సో అంతా ఒకటే అనుకుంటారు. రోడ్లు అసలు బాగాలేదు, మొత్తం అసలు ట్రాఫికే. ఏడా ఎక్కడికి వచ్చినా కానీ అండి చూస్తున్నారు కదా, చికెన్ అయితే దొరకట్లా. సో ఈ బీన్స్ అంట. మీ అందరికీ డౌట్ ఉండొచ్చు, సైకిల్ అంటే తొక్కాలి కదా, నడిపిస్తున్నారు ఏంటని. ఏందిరా బాబు ఎంత లోపలికి తీసుకొచ్చారు. చూస్తున్నారు కదా పెట్రోల్ పంప్ ఎంత సైజు ఉందో, చాలా పెద్దది. ఈ సైక్లింగ్ చేసినప్పుడు కొంచెం ఆ పెడలు రాసుకుపోయిందిలే, ఇట్లా కామను తగులుతూ ఉంటాయి. Good morning to everyone. నేను వచ్చేసి జలరామ్ టెంపుల్ అండి. నేను గత వీడియోలో స్టే చేసిన జలరామ్ టెంపుల్. వీళ్ళు ఏంటంటే నాకు ఒక్కరోజే స్టే ఇచ్చారు. ఇక్కడ రూమ్ ఇచ్చారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేశాను. ఇప్పుడైతే ఇంకా బయలుదేరిపోతున్నాను. బ్రేక్ఫాస్ట్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేశారండి. ఇంకొక రోజు ఇచ్చినట్టు అంటే వీడియోలో ఎడిటింగ్ చేసుకునేవాడిని. ఇప్పుడు వచ్చేసి నేను nakuru వెళ్తున్నాను ఇక్కడ నుంచి. ఇది nakuru కిందే వస్తుంది, బట్ ఇక్కడ ఆఫ్రికాలో nakuru అనేది కూడా ఒక పెద్ద సిటీ. ఆ సిటీలోకి వెళ్ళి ఒక హోటల్ రూమ్ అయితే బుక్ చేశాను. అక్కడ హోటల్ రూమ్కి అయితే వెళ్ళి నాకు ఇంటర్నెట్ మెయిన్ అండి. ఇక్కడ నేను యూజ్ చేసుకునే ఇంటర్నెట్ వచ్చేసి 1 GB వచ్చేసి 100 షిల్లింగ్లు పడుతుంది, అంటే 60 రూపాయలు. అంటే నేను 10 GB కొనాలంటే 600 రూపాయలు. నా ఒక వీడియో వచ్చేసి 15 GB వరకు ఉంటుంది నేను తీసే వీడియో. 15 GB అంటే నేను అంత పెట్టి మనీ డేటా కొనే కన్నా అంత పెట్టి ఒక రూమ్ తీసుకున్నాను అనుకోండి, వెళ్ళి అక్కడ వైఫై ఉంటుంది, దాంతో అప్లోడ్ చేయొచ్చు కదా. అందుకని చెప్పి నేను ఒక రూమ్ అయితే బుక్ చేసుకున్నాను booking.comలో. సో నాకు వచ్చేసి అప్రాక్స్గా ఒక 1200 రూపాయల వరకు పడింది. ఇప్పుడు వెళ్తున్నాను అక్కడికి. అక్కడికి వెళ్ళేసి నేను మొత్తం ఎడిటింగ్ అదంతా చేసుకోవాలి. వెళ్ళిపోదాం. గూగుల్ మ్యాప్లో చూసుకొని వచ్చేసాను. అసలు మెయిన్ రోడ్లలో కూడా ఇట్లా, సారీ మెయిన్ సిటీలో కూడా ఇట్లా ఉంటే పరిస్థితి ఏంటండి? రోడ్లు ఎలా ఉన్నాయి, కాలువలు లేవు. మనం మర్లిన్ గెస్ట్ హౌస్కి వెళ్ళాలి. ఫస్ట్ అక్కడికి వెళ్ళి వైఫై ఉందా అని అడగాలి. అడ్రస్ అడిగితే చెప్పారు. YouTube
I don't know the language.
<laughs> this is Telugu language. Google మ్యాప్లో ఒక చోట ఉంది, ఇది లొకేషన్ వస్తేనే ఇంకో చోట ఉంది. మర్లిన్ రిసార్ట్స్, దాంట్లో గెస్ట్ హౌస్ అని ఉంది. వెళ్దాం. మర్లిన్ రిసార్ట్స్ అంట. గేటు లోపల తాళం వేసి ఉంది, ఓపెన్లో లేదు, ఏం అర్థం కావట్లా. ఇంక అదే అండి మనం వెళ్ళిందే, క్లోజ్ చేసి ఉంది కదా. సో ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఇక్కడ దగ్గరలో చీప్ హోటల్ ఏది ఉందని చెప్పి అక్కడ లోకల్ పీపుల్ని అడిగా. వెనక అడిగితే ముందుకు వెళ్ళమని చెప్పారు. ఒకటి ఉందంట, ఏదో స్లీప్ వే అంట, ఉన్న వాటిలో అదే చీప్ అని చెప్పారు. వెళ్ళి ట్రై చేద్దాం. మట్టి రోడ్లో ఉందంటే చీప్ అయి ఉండిదిలే.
సో 1500 షిల్లింగ్లు అండి. 1500 షిల్లింగ్లు అంటే స్క్రీన్ పైన ఇస్తున్నాను. వెతకడం బెస్ట్ ఈ booking.com కన్నా అని కూడా నాకు అనిపించింది. బాగుంది ఇక్కడ మొత్తం కూడా. రూమ్ కూడా చూపిస్తాను మీకు. ఓరే దీనమ్మ ఏంది ఇలా ఉంది, టీవీ, బెడ్ మొత్తం మామూలు లేదుగా. ఇక్కడ ఏసీలు ఎక్కడా కూడా ఉండవులేండి, మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. బాగుంది, ప్రశాంతంగా వైఫై కూడా ఇచ్చారు. ఇప్పుడు ఎడిటింగ్ చేసేసుకొని, ఈ nakuru అనేది ఒక సిటీ కదా ఈ kenya లో, మనకి నైరోబి క్యాపిటల్, అలాగే nakuru అనేది ఒక సిటీ. కొన్ని కొన్ని ప్లేసెస్ చూసేసి మన journey అనేది నెక్స్ట్ kisumu అండి. నేను ఇన్ని వీడియోలు చేయదలుచుకోవట్లేదు, ఎందుకంటే డేటా చాలా ఎక్స్పెన్సివ్ ఉంది. ఎవ్రీ 2 or 3 డేస్కి ఒక వీడియో వచ్చేటట్టుగా ప్లాన్ చేస్తాను. ఇక్కడ నుంచి నెక్స్ట్ నా journey kisumu కదండి. ఈ సిటీ కవర్ చేసిన తర్వాత అంటే నేను kisumu నెక్స్ట్ ఇక్కడ నుంచి kisumu వెళ్ళేంత వరకు అంతా 150 200 కిలోమీటర్స్ ఉంది. ఒక వీడియో వస్తుంది. అది 2 రోజులు షూట్ చేయనండి, 3 రోజులు షూట్ చేయనండి, ఒక వీడియో వస్తుంది అనమాట. నిద్రపోవాలనిపిస్తుంది, ఒక గంట నిద్రపోయి ఎడిటింగ్ చేసుకుంటా.
ఒకరోజు తరువాత.
గుడ్ మార్నింగ్ అందరికీ. ఇక్కడున్న వైఫై ద్వారా నేనేంటంటే చేసేసుకున్నానండి. చెప్పా కదా మీకు ఆ కంటిన్యూషనే వస్తుంది. నేను kisumu అని ఇక్కడ ఒక సిటీ ఉంది, ఆ kisumu వెళ్తున్నాను. సో ఇంకైతే వెళ్ళిపోదాం. మొత్తం ప్యాక్ చేసుకున్నాను. నిద్ర కూడా సరిగ్గా లేదు, హాట్ తీసుకున్నాననే కానీ ఎడిటింగ్కే సరిపోయింది. 4K వీడియోలు కదండి, ఎడిటింగ్ మాత్రం నిజంగా చాలా కొంచెం కష్టంగా ఉంది. ఐప్యాడే ల్యాగ్ అవుతుంది ఎడిటింగ్ చేస్తుంటే. ఒక వీడియో వచ్చేసి 20 GB వచ్చింది. అంత 20 GB అంటే అర్థం చేసుకోండి అది ఎంత క్వాలిటీ ఉంది, ఎంత రెజల్యూషన్ ఉందో. సో ఇంక వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి నా బీరు ఫ్రిడ్జ్లో పెట్టాలండి. సో ఎప్పుడైనా నాకు ఎలోన్గా ఫీల్ అయినప్పుడు తాగుతాను అనమాట. ఒక్కడే ఉంటా కదా ట్రావెలింగ్లో. దీనివల్ల పిల్లలు ఎవరన్నా పాడైపోతారా అంటే చెప్తున్నానండి ఒకటి, మనం bar shops, wine shops roads మీద ఉన్నాయి చాలా కూడా. మరి స్కూల్కి వెళ్ళేటప్పుడు పిల్లలు అవన్నీ కూడా చూడరంటారా? వాళ్ళు మందు అవుతున్నప్పుడు కానీ ఏం తీసుకుంటున్నారని చూడరంటారా? ఇంకా సినిమాల్లో చాలామంది అవుతున్నారు, అవి కూడా చూడరంటారా? ఒకటండి, చిన్నపిల్లలందరికీ కూడా మనం చెప్పుకోవాలి ఇప్పటి నుంచే ఏది మంచి ఏది చెడు అనేది చెప్పాలి, అంతే, సింపుల్. Let's go. ఇక్కడ చూడండి పెద్ద పెద్ద గేట్లు అండి. ఇక్కడ మరి సెక్యూరిటీ పెద్దగా ఉండదు కాబట్టి సో ఇట్లా పెద్ద పెద్ద గేట్లు అన్ని ఇళ్ళకి అంతే ఉంటాయి maximum. Okay bye, take care. అంతా మట్టి రోడ్లే కదరా అయ్యా. లెఫ్ట్ సైడ్ ఇక్కడ షాప్స్ అన్నీ కూడా చూస్తున్నారు కదండి ఏ మాదిరిగా ఉన్నాయో చూడండి. మొత్తం షెడ్స్, కానీ చెత్త ఎక్కడా కనపట్లేదండి. చూస్తుంటే నీట్గా ఉంది ఈ సిటీలో ఉన్న ఏరియా మాత్రం. ఈ రోడ్లో స్ట్రైట్కి వెళ్ళిపోతే kisumu వెళ్ళిపోతానండి. ఎంత గూగుల్ మ్యాప్లో నిన్న చూసినప్పుడు 168 సంథింగ్ ఉంది. సో వెళ్ళిపోదాం స్ట్రైట్. వెళ్ళే ముందు నాకు బాగా ఆకలేస్తుంది, ఏందో ఈ మధ్య సైకిల్ తొక్కడం వల్ల కొంచెం పెరిగినట్టుంది ఆకలి. అక్కడ బనానాస్ ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళి బనానాస్ తీసుకొని వెళ్ళిపోదాం. ఇక్కడ బనానాస్ రెగ్యులర్గా అమ్ముతారు, ఫ్రూట్స్ కూడా ఉన్నట్టున్నాయి, కొన్ని క్యారీ చేద్దాం. బనానా ఒక్కొక్కటి 15 షిల్లింగ్ అంట. మామూలుగా అయితే 10 షిల్లింగే తీసుకున్నారు. ఇక్కడ మనం ఒక విదేశీయులం కదా, సో కొంచెం రేట్ ఎక్కువ. ఇది సీమరేగ్గాయండి. సో అవి ఒక 3 చెప్పాను, అదొకటి 10 రూపాయలు షిల్లింగ్లు అంట. సో తీసేసుకున్నా. ఓకే, చూస్తున్నారు కదండి, కవర్లో ప్యాక్ చేశారు నీట్గా. అన్నట్టు మీకు ఇంత ముందల వీడియోలో చెప్పా కదా అరటిపండు చాలా బాగుందని. ఇది ఇంత బాగుండడానికి రీజన్ ఏంటంటే వీళ్ళు ఆర్గానిక్గా పండిస్తారంటండి. ఒరిజినల్ టేస్ట్ నిజంగా చాలా బాగుంది. నాకు ఇండియాలో ఎక్కడ తగలలేదండి ఈ టేస్ట్, నిజం చెప్తున్నా, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ నేను కిరాణా షాప్కి అయితే వచ్చాను, ఎందుకంటే గ్లూకోజ్ తీసుకోవాలి. ఎందుకో కొంచెం నీరస నీరసంగా ఉంటుంది. కొత్త కదా సైకిల్, అబ్బా తగిలింది ఇది, కొత్త కదా. మొత్తం ఇది కట్టెంతో కనుక్కొని తీసేసుకుందాం, గ్లూకోజ్ కదా. ఇక్కడ కోల్గేట్ బ్రష్ చూడండి ఎలా ఉందో, పెద్దగా ఉంది. అంటే మరి దేశాన్ని బట్టి మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారా, నాకు జస్ట్ అనిపించిందండి, చెప్తున్నాను. ఇవి వచ్చేసి మొత్తం 48 ప్యాకెట్లు అండి. ఏముంది, అప్పుడప్పుడు ఎనర్జీ తగ్గినప్పుడల్లా వేసేస్తూ ఉంటే వేసేయచ్చులే. 240 షిల్లింగ్లు స్క్రీన్ పైన ఇస్తున్నా, చూసుకోండి ఎంత పడిందో. చీపే ఉంది. ఎందుకో ఈ స్ప్రైట్ తెల్ల బాటిల్ చూసినప్పుడల్లా తాగాలనిపిస్తుంది, ముచ్చటేస్తుంది. మన సైడు బ్లూ కలర్లో ఉంటుంది కదా, సో ఇక్కడేమో మరి ట్రాన్స్పరెంట్ కలర్లో ఉంది. సేమ్ టేస్ట్. 50 షిల్లింగ్లు పడింది. అంటే స్క్రీన్ పైన ఇస్తున్నా, చూసుకోండి. ఇక్కడ ఒక హోటల్కి అయితే ఫుడ్ తినడానికి వచ్చాను. కొంచెం అంబియన్స్ బాగున్నట్టుంది. యా హాయ్, ఏం ఫుడ్ ఉంటుంది ఇక్కడ? నేనైతే ఇక్కడ బీఫ్ ఎక్కువ తింటారండి, వీళ్ళ దగ్గర చికెన్ కూడా లేదు. ఈ మెన్యూలో ఉగాలి విత్ సుకుమా అని ఒకటి చెప్పాను. ఇదిగోండి, ఉగాలి అంటే ఇది మన ఇండియాలో ఇడ్లీ మాదిరిగా ఉంటుంది. ఇది ఒక పిండితో తయారు చేస్తారు వీళ్ళు, చూస్తున్నారు కదా. ఇది సుకుమా ఒక yeah this is beef. No no, I'm not eating beef. Please please remove it. Please remove beef. I'm eating only this one. This one అంటే సుకుమా. సుకుమా is okay. అది చెప్పేయడమే అండి వాళ్ళకి, అందరికి ఇంగ్లీష్ అర్థమైంది ఇక్కడ, ఇబ్బంది ఉండదు మనకి. ఇప్పుడు ఇది బాగుంటుంది, సూప్ కూడా ఇస్తారు కదా, సూప్లో నంచుకొని తింటే బాగుంటుంది. ఇదిగోండి సుకుమా. అసలు నాకు ఈ సుకుమా ఎలా తెలిసిందంటే ఆవిడ చెప్పారండి, సాయి ప్రసన్న గారు, ఇక్కడ ఇది చౌకలో అయిపోయిందని. కేవలం 80 షిల్లింగులు, చాలా తక్కువ, ఎంతో ఒక 50 రూపాయలే ఉంటుంది.
సూపర్ ఉందని చెప్పను, బాగుంది తినడానికి, ఓకే తినేసేయచ్చు. అలా తినేస్తే బాగుంది. మనం ఏం చేయొచ్చు అంటే, ఈ సుకుమా ఉంది కదా, అది దీన్ని సుకుమా అంటారు. ఈ సుకుమాని ఈ గ్రేవీని మిక్స్ చేసుకొని టేస్ట్ ఇంకా బెటర్ అయింది. బతకాలంటే తినాలి కదా, తప్పదు. ఇక్కడ వీళ్ళు నాకు గ్లాస్ ఏమేమలా డైరెక్ట్గా ఇది వాటర్ పెట్టేశారు, తాగేయడమే. బాగానే ఉన్నాయి వాటర్. రోడ్లు అసలు బాగాలేదు, మొత్తం అసలు ట్రాఫికే. ఈ సైక్లింగ్ చేసినప్పుడు కొంచెం ఆ పెడలు రాసుకుపోయిందిలే, ఇట్లా కామను తగులుతూ ఉంటాయి. సో బ్రదర్ని చూస్తున్నారు కదా, చైర్లు తయారు చేస్తున్నారు ఇట్లా వీటితో. మంచి టాలెంట్ ఉండాలి ఇట్లా తయారు చేయాలన్నా కానీ. అది కూడా చైర్ అట్లా ఉంటుంది. ఈ పెద్ద ఆయన వెళ్ళేదారిలో డబ్బులు అడిగాడు, So నేను ఫ్రూట్ ఇస్తున్నా.
Okay. Yeah.
అందరికీ నేను డబ్బులు ఇవ్వదలుచుకోవట్లేదు.
Yes.
So okay, take care.
Thank you. Thank you.
నాకు ఎందుకో ఇదే బాగుంది అనిపిస్తుంది. కాయలు డైలీ కొనిపెట్టుకుంటే ఎవరో ఒకళ్ళు అడుగుతూ ఉంటారు, ఇట్లా డబ్బులు ఇవ్వడం కన్నా ఇది ఇచ్చామంటే వాళ్ళ కడుపు నింపినట్టు ఉంటుంది కదా. ఎవడికి తెలుసు వాళ్ళు డబ్బులు ఇచ్చామంటే తాగి ఆగం చేసుకుంటారేమో, బెస్ట్ కదా. అసలు పైకి ఎక్కుతానే ఉందండి, ఒక 10-15 కిలోమీటర్లు ఎన్నో తెలియదు, లెక్క కూడా లేదు, ఎక్కుతానే ఉన్నా. మొత్తం జంగిలే, ఏం లేదు, మొత్తం జంగిలే ఇదంతా కూడా. ఏం అర్థం కావట్లే నాకు. పెట్రోల్ పంపులు కూడా గూగుల్ మ్యాప్లో చూస్తున్నా ఏం చూపించట్లా. ఇక్కడ టైం వచ్చేసి 6 అవుతుంది దగ్గర దగ్గర. పెట్రోల్ పంపులు లేకపోతే స్టే ఎలాగా, ఏం చేయాలో అర్థం కావట్లా. మొత్తం ఫారెస్ట్ ఏరియాలాగే ఉంది చూస్తుంటే, గూగుల్ మ్యాప్లో చూస్తున్నా కానీ. చూద్దాం, వేరే దారి లేదు నాకు. పెట్రోల్ పంప్ వచ్చేంత వరకు వెళ్ళిపోతూనే ఉండాలి, లేదంటే ఏమైనా గెస్ట్ హౌస్ ఇట్లా హోటల్ ఏదైనా దొరికితే స్టే చేయొచ్చు. Safety important. ఎంతసేపటికి డౌన్ వచ్చింది చూస్తున్నారు కదా, హార్న్ కొడుతున్నారు. ఇక్కడ ఒక చోటకి హోటల్కి వచ్చాను. సో చిన్న హోటలు, అది కష్టం మీద దొరికింది. ఆకలేస్తుంది, లాగిచ్చేద్దాం. ఏడా ఎక్కడికి వచ్చినా కానీ అండి చూస్తున్నారు కదా, చికెన్ అయితే దొరకట్లా. సో ఈ బీన్స్ అంట, శాకాహారం ఫుడ్, కాకపోతే బీఫ్ అయితే ఉందండి ఇక్కడ. బీఫ్ అయితే కామన్గా అమ్ముతున్నారు ఇక్కడ. అబ్బో ఇక్కడ నోట్లు చినిగి ఉన్నా కానీ వీళ్ళు తీసుకుంటున్నారు. గ్రేట్, తీసుకున్నారు. హోటల్లో ఫుడ్ తింటా ఈ అన్నయ్యనైతే కలిశాను. ఈ అన్నయ్య ఏంటంటే నాకు రహదారి అంటే ఎటు వెళ్ళాలో చెప్పాడు. ఇటు స్ట్రైట్కి వెళ్ళిపోయామంటే ఫారెస్ట్ రోడ్ అంట. ఇటు ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న పరంగా ఇటు వెళ్ళిపోయాం అనుకోండి, molo అని ఒక టౌన్ వస్తుందంట. ఆ మోలోలో ఏంటంటే పెట్రోల్ పంప్ ఒకటి ఉందంట. పెట్రోల్ పంప్ మనకి దొరకపోయినా కానీ అది ఒక టౌన్ molo అనేది. Molo is town. ఆ molo టౌన్లో మనం వచ్చేసి ఏదైనా మనకి రూమ్ దొరికే అవకాశం ఉంటుంది అనమాట. సో ఇంకా మనం అయితే మరి సైకిల్ తీసుకొని వెళ్ళిపోదాం. స్ట్రైట్ వెళ్తే హైవే, ఇటు వెళ్తే లెఫ్ట్ సైడ్ molo. చెప్పా కదా, పేర్లన్నీ భలే ఎంతంగా ఉన్నాయి రా సామె. తొందరగా గోప్రో అవి వాడడం నేర్చేసుకొని హెల్మెట్కి పెట్టేసుకొని చేసుకుంటే better. Brother, I have one doubt. This road going to Kisumu? Sure, thank you. డౌట్లు ఉంటే ఆడడంలో తప్పులేదు. మనం వెళ్ళాల్సింది kisumu. kisumu నుంచి ఉగాండా బార్డరు మనకి ఎంతో దూరం ఉండదు, ఎంత అక్కడ నుంచి ఒక 100 120 ఉంటుంది. ఆ బార్డర్ పేరు బుసియా బార్డరు. మొత్తం డౌనే. ఇప్పుడు దా ఎక్కిన కష్టం కనపడుతుంది. చూస్తున్నారండి, మళ్ళీ ఎత్తు వచ్చేసింది. దిగిన కాసేపు కూడా లేదు ఆనందం, 1 కిలోమీటర్ కూడా లేదు. నేనేం చేస్తానంటే అసలు ఏందో నాకు మొత్తం అసలు చెండా చిరాకు చిరాకు పడుతుందండి. ఎందుకంటే ఈ రోడ్లు, ఆ చెట్లు ఇవి చూపించడానికి నేను ఆఫ్రికా వచ్చింది. కొత్తగా ఉండలేదు నాకు కంటెంట్. డైలీ రొటీన్గా నాకు బోర్ కొడుతుంది. ఏదో ఒకటి మార్పు తీసుకురావాలి దీంట్లో. మీ అందరికీ డౌట్ ఉండొచ్చు, సైకిల్ అంటే తొక్కాలి కదా, నడిపిస్తున్నారు ఏంటని. ఇది ఎత్తురా బాబు, వాడు పిల్లోడు ఎవరో ఒక అతను ఉన్నాడు కదా, చిన్న పిల్లోడు, లగేజ్ లేదు ఏం లేదు, అతనే నడిపించుకుంటూ వెళ్తున్నాడు. ఇంక నేనే అడెక్కిస్తా, కష్టం. అబ్బా ఏంద్రా బాబు ఇంత క్లియర్గా ఉంది ఐఫోన్లో, నాకేమో చీకటికి కనపడుతుంది. ఎప్పుడు ఇంత ఐఫోన్ కెమెరాలు మోసం చేస్తాయి. అమ్మ దోలు తీరిపోతున్నారా బాబు. ఇక్కడ చీకట్లో పెద్ద ఇబ్బంది ఉండదండి, ఎందుకంటే మన మొహాలు కూడా నల్లంగానే కనపడతాయిగా. సో అంతా ఒకటే అనుకుంటారు. ఎందుకంటే నేను పెద్దగా ఎక్కడికి వెళ్ళినా డిఫరెంట్గా చూస్తున్నారు, ఇక్కడ మాత్రం డిఫరెంట్గా చూడట్లే, నాకు అర్థమైపోయింది. చీకట్లో ఏంటంటే అంతా కూడా ఒకేలా ఉంటాంగా. పక్కనే ఉందండి పెట్రోల్ పంప్, రైట్ సైడ్ వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా పెట్రోల్ పంప్ ఎంత సైజు ఉందో, చాలా పెద్దది. అంతా ఫ్లోర్ మొత్తం కూడా ఇదే. ఇక్కడికి వచ్చి వీళ్ళని అడిగానండి. వీళ్ళని అడిగితే వీళ్ళు చెప్పింది ఏంటంటే మా ఓనర్ రావాలి ఏదేదో మాట్లాడుతున్నారు, నాకేం అర్థం కావట్లా. అదేంటంటే నవ్వుతున్నారు. ఇంకా నాకు వేరే ఆప్షన్ లేదు, ఏదైనా హోటల్ చూసుకోవడమే. Where is hotel brother? Near by, near by. అదిగోండి అట్లా ఉంది.
Okay, thank you. Only అండి, స్టే అవ్వకపోయినా కానీ మనతో పాటు వచ్చి రూమ్ చూపిస్తా అన్నాడు. 500 షిల్లింగ్లు అంట. 500 షిల్లింగ్లు అంటే 300 సంథింగ్, 310 రూపాయలు అనుకోవచ్చు. ఏందిరా బాబు ఎంత లోపలికి తీసుకొచ్చారు. Where is the room? Oh, big bed. Okay okay, good good, సరిపోయింది సరిపోయింది సరిపోయింది.
Okay.
Thank you, ధన్యవాదాలు.
It is okay. Oh.
Yeah okay brother, where is bathroom?
Bathroom iko?
Yeah,
Yes.
Oh, room attachable. <laughs> Yeah yeah, good good. Oh very good very good. Okay, సరిపోయింది.
Shower.
Shower, okay okay, everything is.
Yes.
Thank you very much brother.
Welcome.
African peoples are very good people.
Yeah.
Shake hand. You are very famous.
Thank you. Yeah.
Thank you thank you.
Welcome.
Which room?
ఇక్కడ ఫ్యాన్లు ఏమి ఉండవండి. ఇక్కడ ఇదంతా కూల్ ఏరియా కదా, కొండ ప్రాంతాలు కదా. kenya నైరోబీలో లేదు, నక్రూలో లేదు, ఇక్కడ కూడా లేదు. ఇది మోలానా విలేజ్ పేరు ఏదో molo. బాగానే ఇచ్చారుగా, సేఫ్ సైడ్కి వేసుకోవాలరా బాబు. ఓకే, దొంగల భయం ఎక్కువ ఇక్కడ. ఈరోజు ఒక 60 కిలోమీటర్లు వచ్చి ఉంటానండి ఇక్కడ వరకు సుమారుగా నాకు తెలిసి. నిజంగా దోల తీరిపోయింది journey. ఇదే వీడియో కంటిన్యూ అయ్యిద్ది, రేపు మాట్లాడుకుందాం. ఇంకా నిద్రపోవాలి, దోల తీరిపోతుంది. ఇవాళ ఎత్తు ఎక్కడమే ఇట్లా ఎక్కడమే సరిపోయింది, ఇట్లా దిగేది ఏం లేదు, చాలా తక్కువ. ఎత్తు ఎక్కడమే సరిపోయింది. రేపైనా దిగేది ఉంటుందేమో చూద్దాం. పర్లా, ఈ కష్టాలు మనకి కొత్త ఏం కాదు కదా, ఆల్రెడీ అనుభవించినయే. కాకపోతే ఏంటంటే మనం ఇప్పుడు కొత్తగా చాలా రోజులు అవుతుంది కదా cycle ride మళ్ళీ స్టార్ట్ చేసి, దానివల్ల ఏంటంటే కొంచెం కొత్తగా ఉంది. అరే తొక్కితే మళ్ళీ కాళ్ళు మొద్దుబారిపోతాయి, అంతా మామూలే, ఏముండదు. చూద్దాం. అంటే నాకు నేనే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ చెప్పుకోవాలి ఇప్పుడున్న సిచ్యువేషన్లో. సో ఎవరు లేరు, మన దగ్గర బీర్ ఉంది కదా, ప్రశాంతంగా తాగేసి పనుకుంటే పోయింది. ఎడిటింగ్ కూడా చేయలేనేమో, ఇంకా అర్థం చేసుకోండి. వీడియోలు కొంచెం లేట్గా వచ్చినా కానీ ఇదే ఇంక సిచ్యువేషన్ అది. ఇంత అలిసిపోయి తక్కువ వస్తాము, మ్యాక్సిమం చేస్తాం ఎడిటింగ్. బాగా అలిసిపోయినప్పుడు చేయలేము. ఈ సిచ్యువేషన్లో ఎవరున్నా కానీ అంతే, మీరు కొంచెం అర్థం చేసుకోవాలి. రేపు స్టార్ట్ చేద్దాం వ్లాగ్, చేయకుండా పడుతుంది. ప్రేక్షకుల కోరిక మేరకు ఈ వీడియోని 2 పార్ట్లుగా చేయడం జరిగింది. ఇప్పటి వరకు మీరు చూస్తుంది ఫస్ట్ పార్ట్ కింద పరిగణలోకి తీసుకోండి. ఇక మీకు రేపు, ఇవాళ ఈ పార్ట్ 1 రిలీజ్ అయింది కదా, రేపు 8:30 ఉదయం పూట పార్ట్ 2 అనేది రిలీజ్ అవుతుందండి. అసలు మిస్ అవ్వకండి. ఇప్పుడు దా మీరు చూసింది ట్రైలరే, పార్ట్ 2లోనే ఉంది మెయిన్ మొత్తం కూడా. నేనేంటంటే ఏదైతే చేయకూడదు అనుకుంటున్నానో అదే చేస్తాను ఎప్పుడు, అదేంటో విధాలా నా చేత చేపిస్తూ ఉంటుంది. సో ఎనీవే పార్ట్ 2 మాత్రం అదిరిపోయిద్ది, చాలా ట్విస్ట్లు ఉన్నాయి అందులో. ఇంకోటి వచ్చేసి, ఏందా చీకట్లో లైట్ వేసుకొని చేస్తున్నా అనుకుంటున్నారా? ఇది నేను ఉంది ఆఫ్రికా, అదొకటి గుర్తించాలి మీరు. ఇక్కడ ఇంటర్నెటే కాదు, సరిగ్గా పవర్ కూడా ఉండదు. సో కొంచెం ఒక లైక్ అయితే చేసుకొని ఏదో ఒకటి చేసి ఆదరించేశారంటే ఇంక నేనైతే ఉంటాను. గ్లింప్స్ చూసేయండి. Bye bye. వర్షంలో కూడా ఆగని ప్రయాణం ఇంకా అయిపోయినాయి. అసలు మామూలు లేదు వర్షం. సైకిల్ అటు పెట్టే. ఒకవేళ నేను వెళ్ళగలిగానంటే కనుక అదొక రికార్డే నాకు ఇది. ఎందుకంటే 150 కిలోమీటర్లు తొక్కినట్టే దగ్గర దగ్గర. ఒక చేత్తో లైట్ పట్టుకున్నాను, వెళ్తున్నాను. అసలు బ్రేక్ పట్టుకోవడానికి కూడా లేదు. హైవేలోకి వెళ్ళి కలుద్దామండి సేఫ్గా. కొంతమంది చెప్పారు చాలా డేంజర్ ఈ రోడ్డు, ఆకుండా వెళ్ళిపోయి ఎక్కడ అని చెప్పారు. ఇదొక వైల్డ్ journey నా లైఫ్లో. టైం వచ్చేసి అర్ధరాత్రి 10 అవుతుంది. ఏంట్రా బాబు, నిజంగా నేను మూర్ఖుణ్ణి.